Lights, camera, rolling, action.
దీపావళికి రిలీజ్ అయిన నాలుగు సినిమాలతో పోటీ అయిన ఆరి'కి అద్భుతమైన రెస్పాన్స్. థియేటర్లో డైరెక్టర్ జయశంకర్. థియేటర్లో విడుదలైన పది రోజులు కావస్తున్నా ఇంకా మంచి రెస్పాన్స్. దూసుకుపోతున్న సినిమాకు ఆరి. అనసూయ భరద్వాజ్, వినోద్ వర్మ, సాయికుమార్, శ్రీకాంత్ అయ్యంగార్ నటించిన ఆరి సినిమాకు జయశంకర్ దర్శకత్వం వహించారు. అక్టోబర్ పదిన విడుదలైన ఆరి దివాళీకి రిలీజైన నాలుగు సినిమాలతో పోటీ పడుతోంది. కంటెంట్ బాగుంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా సినిమాలకు ప్రేక్షకులు ఆదరిస్తుంటారు. ఇది చాలా సార్లు నిజమైంది. ఇప్పుడు మరో సినిమా విషయంలో కూడా ఇదే నిరూపితమైంది. ఆ సినిమానే ఆరి. పేపర్ బాయ్ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న డైరెక్టర్ జయశంకర్ తెరకెక్కించిన సినిమా ఆరి. ఏడేళ్ల కృషితో జయశంకర్ తీర్చిదిద్దిన ఆరి సినిమాలో అనసూయ భరద్వాజ్, వినోద్ వర్మ, సాయికుమార్, శ్రీకాంత్ అయ్యంగార్, సురభి ప్రభావతి, వైనా హర్ష తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. అక్టోబర్ పదిన థియేటర్లలో విడుదలైన ఆరి సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. రాజకీయ, సినిమా ప్రముఖుల ప్రశంసలు. రాజకీయ, సినీ ప్రముఖులు సైతం ఆరి సినిమాను ప్రశంసించారు. అరిషడ్వర్గాలు అనే కాన్సెప్ట్తో వచ్చిన ఆరి సినిమాకు పాజిటివ్ మౌత్ టాక్తో పది రోజులు పూర్తి చేసుకుంది. పది రోజుల తర్వాత కూడా అద్భుతమైన రెస్పాన్స్తో దూసుకుపోతోంది ఆరి సినిమా. అయితే ఇతర సినిమాలతో పోటీ పడుతున్నా కూడా రెండో వారంలో అడుగుపెట్టడం విశేషంగా మారింది. బాక్సాఫీస్ బరిలోకి నాలుగు కొత్త సినిమాలు. ఇక ఈ వారం దీపావళి సీజన్ సందర్భంగా నాలుగు కొత్త చిత్రాలు బాక్సాఫీస్ బరిలోకి దిగిన విషయం తెలిసిందే. వాటిలో సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా, ప్రదీప్ రంగనాథన్ డ్యూడ్ ప్రదర్శించిన మిత్ర మండలి, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ సినిమాలు ఉన్నాయి. ఈ నాలుగు చిత్రాలతో పాటు ఆరి సినిమా కూడా మంచి జోరు చూపిస్తుంది. ఎస్ఎస్ సురేష్ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా థియేటర్లోకి వచ్చిన ఆరి చిత్రంపై మీడియా, సోషల్ మీడియాలో పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో రెండో వారం కూడా ఆరి కొనసాగుతోంది. పది రోజులు కూడా ఆరికి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోందని దర్శకుడు జయశంకర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పది రోజులు సినిమాకి విక్రయిస్తున్నట్లు జయశంకర్ వేసిన పోస్ట్ వైరల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పది రోజుల తర్వాత ఆరి సినిమా థియేటర్లో ప్రేక్షకులు ఉండటంపై డైరెక్టర్ జయశంకర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అందుకే పోస్టుతో తన సంతోషాన్ని పంచుకున్నారు. ప్రమోషన్స్ రాని ఆర్టిస్ట్. ఆరి కంటెంట్ బెస్ట్ మూవీ కావడంతో రెండో వారం కూడా కొనసాగించాలని మేకర్లు పిక్చర్స్ యాంకర్. అసలు ఈ మూవీ కోసం ఆర్టిస్టులంతా కలిసి ముందుకు వచ్చి ప్రమోట్ చేస్తే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఆడియన్స్ లోకి మరింత ఎక్కువగా వెళ్లే అవకాశం ఉంది.